ఆధునిక జీవన శైలిలో తీసుకునే ఆహారం కూడా ఒక ఫ్యాషన్ అయిపోయింది. డైట్ చేయాలి, సన్నబడాలనే ఉద్దేశంతో కొందరైతే అసలు దేవుడు ప్రసాదం తిన్నట్లుగా తింటుంటారు. మరికొందరు bread తీసుకోవడాన్ని ఇష్టపడతారు. దాదాపుగా ఉదయం టిఫిన్ కింద bread తీసుకోవడం సర్వసాధారణమైపోయింది. శాండ్విచ్, ప్యాన్ కేక్ ఇలా రకరకాలుగా బ్రెడ్ను తీసుకుంటున్నారు. brown bread మంచిదా లేదంటే white bread మంచిదా అనే విషయంలో ఎక్కువ మందికి సందేహం వస్తూ ఉంటుంది. ఈ రెండింటిలో ఏది మంచిదో ఇప్పుడు తెలుసుకుందాం. bread అనేది ఎవరైనా ఎప్పుడైనా తినొచ్చు. శాండ్విచ్, టోస్ట్ ఆహారంతో పాటు సైడ్ డిష్గా తీసుకుంటూ ఉంటారు. అయితే ఇలా తీసుకోవడం మంచిది కాదు. దీనిలో మైదా పిండి ఎక్కువగా కలుస్తుంది. దీనివల్ల శరీరంలో పిండి పదార్థం, ఉప్పు ఉండడం వల్ల అధిక రక్తపోటు, గుండె సమస్యలను ఎదుర్కోవాల్సి వస్తుంది. white bread మంచిది కాదు. ఇందులో పోషకాలు, విటమిన్లు, మినరల్స్ ఉండవు. దీన్ని తీసుకోవడం వల్ల ఎలాంటి ప్రయోజనాలు అందవు. దీనివల్ల ఎసిడిటీ, మలబద్ధకం సమస్యలు వస్తాయి. బ్రౌన్ బ్రెడ్లో vitamin B, iron, magnesium, zinc వంటి విటమిన్లు ఉంటాయి. జీవక్రియ, శక్తి ఉత్పత్తి, రోగనిరోధక వ్యవస్థ ఆరోగ్యంతో సహా శారీరక విధుల్లో ముఖ్యమైన పాత్రలను పోషిస్తాయి. బ్రౌన్ బ్రెడ్లో గోధుమలు, ఉప్పు, పంచదార, ఈస్టు, నీళ్లు ఉపయోగించి తయారు చేస్తారు. ఇందులో ఇరవై ఎనిమిది గ్రాముల ధాన్యపు పోషకాలు అందుతాయి. గుండె సమస్యలను తగ్గించడంలో ఈ brown bread సహాయపడుతుంది. అలాగే బరువు తగ్గాలనుకునేవారు రోజుకు రెండు brown bread పీసులు తినడం వల్ల సెరోటోనిన్ అనే హ్యాపీ హార్మోన్ విడుదలవుతుంది. గమనిక: ఈ వీడియో మీకు అవగాహన కల్పించడం కోసం మాత్రమే. దీనిని వైద్య సలహాగా మాత్రం భావించకూడదు. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మరిన్ని మంచి వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు.